तो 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 त దాదాపు కోటి డెబ్బై ఆరు సెంట్ల రెవెన్యూ భూమిని తెనాలి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు మూడు కోట్ల రూపాయలతోటి స్విమ్మింగ్ పూలు అదేవిధంగా అక్కడ వాలీబాల్ బాస్కెట్బాల్ ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక ప్రణాళికబద్ధంగా చేసా చేయాలనే ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ భూమిని ట్రాన్స్ఫర్ చేసి త్వరలోనే అంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుంచి దానికి నిధులు కేటాయించి తప్పకుండా ఒక ఇంటగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాదాపు ఎకరాం డెబ్బై ఆరు సెంటులో ఉన్న భూమిలో ఒక అద్భుతమైన స్విమ్మింగ్ పూలు వాలీబాల్ అదేవిధంగా బాస్కెట్బాల్ ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేస్తే యువతకు చక్కటి అవకాశం అదేవిధంగా క్రీడాకారులను మనం ప్రోత్సహించే విధంగా మా ప్రాంతంలో ఉన్న ఇండోర్ స్టేడియం ఇండోర్ స్టేడియంతో పాటు ఇటువంటి అవకాశాలు మనం కల్పిస్తే తప్పకుండా భవిష్యత్తులో భారతదేశం కోసం వాళ్ళు మంచి స్థాయికి ఎదిగే విధంగా చక్కటి అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేస్తామని ఈ అదే విధంగా అదేవిధంగా నగర్లో ఏ విధంగా చింద్రాల్లో మనం మన పార్క్ని మరొకసారి దాన్ని ప్రజలకి పునరంకితం చేసే విధంగా సిద్ధమవుతుందో గారి అభిప్రాయం మేరకు ఈ నెల డిసెంబర్ ముప్పై తారీఖు కల్లా దాని ప్రారంభోత్సవం చేయబోతున్నాం ఆ పార్క్ అని చిన్న ఊర్లో ఉన్న పార్క్ని దాదాపు ఇరవై లక్షల రూపాయలతోటి మరమ్మతులు చేసి అద్భుతంగా గతంలో ఏ విధంగా ఒక ఒక టూరిస్ట్ స్పాట్ గా మారిందో అదే విధంగా ఈసారి కూడా మార్పులు తీసుకొచ్చి ఈ నెల ముప్పై తారీఖున ప్రజలకు అంకితం చేసేటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాం విధంగా ఎప్పటి నుంచో నేను చెప్తానే ఉన్నాను హైదర్నగర్ లో కూడా చేయబోయే ఈ పార్క్ని హైకస్ పార్క్ అని దానికి కోటి పదిహేను లక్షల రూపాయలతోటి శాంక్షన్ చేసి దాని కూడా టెండర్లు ఇచ్చి త్వరలోనే ఆ పనులు కూడా ఫిబ్రవరి లోపు ఆ పార్క్ని కూడా ప్రజలకి అంకితం చేసే విధంగా మున్సిపాలిటీ నుంచి అదేవిధంగా విధంగా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందుకెళ్తున్నాం సో ప్రధానంగా ఈ రోజున మన నియోజకవర్గంలో అభివృద్ధిలో ఎక్కడ కూడా మ్యాన్ కార్డుకులు ఇక్కకుండా అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఆయన ఇచ్చిన ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మన గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా పూర్తి అయ్యే విధంగా చక్కటి కార్యక్రమం చేయబోతున్నాం పట్టణంలో కూడా చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇంకా వేగవంతంగా అభివృద్ధి చేస్తాం అదేవిధంగా తెనాల నుంచి మంగళగిరికి వెళ్ళేది ప్రధాన రహదారి కొంతవరకు పూర్తయింది ఇంకా దాదాపు ఎనిమిది కిలోమీటర్లు ఇంకా ప్యాచ్ వర్క్ చేయాల్సి ఉంది అది కాంట్రాక్టర్ జాప్యం వల్ల చివరికి అతన్ని తొలగించి కొత్త కాంట్రాక్టర్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం నిర్ణయం జరిగిన సమావేశంలో సో ఆ పనులు కూడా సంక్రాంతిలోపు ఆ రోడ్ వర్క్ కూడా పూర్తయ్యేటట్టు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఖచ్చితంగా ఆ రోడ్ వర్క్ లోపు పూర్తవుతుందని ఈ సందర్భంగా తెలుపు అందరి నమస్కారం తెనాలి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఒక మంచి ప్రణాళికతో భవిష్యత్తులో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న రోజులు అంటే విజయవాడకి గుంటూరుకి సమానంగా మనం పోటీ పడే విధంగా చక్కటి పరిసర ప్రాంతాలు అవకాశాలు వైద్య సదుపాయాలు ఏ పథకానికి లేని విధంగా రక్షత మంచి నుండి కలుగుతాం ప్రస్తుతం ఉన్న మన కళాకారుల సంస్కృతి ఈ ప్రాంతంలో ఉన్న గుర్తింపు ఇవన్నీ మనం కలుపుకుంటే ఒక అద్భుతమైన నగరంగా మా కణాల్ని మార్చు అనేది మనందరం కూడా ఎప్పటి నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం చెప్పుకుంటూనే ఉన్నాం పేరుకే ఆంధ్ర ప్యారిస్ అనేది చాలామంది మన సందర్భాల్లో ఇబ్బంది పడే విధంగా మాట్లాడిన ఒక చిత్తశుద్ధితో మన మన పట్టణాన్ని మంచి నిర్మాణం చేసుకుంటూ చక్కటి ప్రణాళికతోటి వ్యక్తిగత అవసరాలకి అతీతంగా అందులో భాగంగా కొంతమందికి అర్థమయ్యే విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్లాల్సిన సందర్భాలు చాలా ఉండగా ఉన్నాయి సో రోడ్లు విస్తరణ అందులో భాగంగా ప్రత్యేకంగా ప్రధాన రహదారులు బోస్ రోడ్ కానివ్వండి గురుపాలం రోడ్ కానివ్వండి ఐతన్ నగర్ రోడ్ కానివ్వండి వీటన్నిటిని కూడా మనం విస్తరించుకుంటూ ఖచ్చితంగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ఒక మంచి లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా ఇంప్రూవ్ అయ్యే విధంగా సీసీ కెమెరాస్ చాలా నెట్వర్క్ పెంచుకునే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసింది అందులో భాగంగా ఈ రోజున మా ఆంధ్రం కూడా గర్వపడే విధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెనల్ నియోజకవర్గానికి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేశారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి తెనాలి మండలం కొలిపర మండలంలో సీసీ రోడ్ల నిర్మాణం అంటే మూడు మీటర్ల పెడితే గల సిసి రోడ్సు ప్రతి గ్రామంలో కూడా ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఎక్కడ కూడా రహదారులతోటి ఇబ్బంది పడే పడకుండా ఉండేటట్టు పండగ తర్వాత ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలు లేవత్ పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గాన్ని అందించారు దాన్ని తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా గ్రామ గ్రామీణాభివృద్ధి జరిగే విధంగా ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను